షూ,చెప్పులనుఈరోజుల్లోఅస్సలుకొనకండిపొరపాటున ఇలా చేస్తే దరిద్రమే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు ఎప్పుడు పడితే అప్పుడు కొనకూడదు. వాటిలో ఒకటి బూట్, స్లిప్పర్స్. ప్రతి ఒక్కరూ తమ సౌలభ్యం అవసరాన్ని బట్టి షూ, చప్పల్స్ కొనుగోలు చేస్తారు. కానీ శాస్త్రం ప్రకారం అమావాస్య, మంగళవారం, శనివారం, గ్రహణం రోజున వీటిని కొనుగోలు చేయకూడదు. ఇలా చేస్తే దురదృష్టమని పండితులు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని పాదాలతో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి శనివారం నాడు బూట్లు మరియు చెప్పులు కొనకూడదని చెబుతారు. శనివారం నాడు బూట్లు కొనడం ఒక వ్యక్తికి శని దోషాన్ని తెస్తుంది. ఇది శనిదేవునికి కోపం తెప్పిస్తుంది మరియు ఇంట్లో దుఃఖాన్ని మరియు పేదరికాన్ని తెస్తుంది. కొత్త బూట్లు చెప్పులు కొనడానికి మరియు ధరించడానికి సరైన రోజు గురించి వాస్తుశాస్త్రం కూడా చెబుతుంది. శుక్రవారం కొత్త బూట్లను కొనుగోలు చేయడం మరియు శుక్రవారం కొత్త బూట్లు ధరించడం ఉత్తమం అని చెబుతారు. పాత లేదా ఉపయోగించని బూట్లను విసిరేయాలని వాస్తుశాస్త్రం పేర్కొంది. నమ్మకం ప్రకారం పాత బూట్లు మరియు చెప్పులు శనివారం ఏదైనా శని ఆలయం వెలుపల వదిలివేయాలి. ఈ పరిహారంతో శని యొక్క చెడు దృష్టిని నివారించవచ్చని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం పొరపాటున మీరు పడుకునే మంచం క్రింద బూట్లు ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల బెడ్పై పడుకునే వ్యక్తి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడటంతో పాటు భార్యాభర్తల మధ్య చిచ్చు కూడా ఏర్పడుతుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.